indiramma illu అనేది యూజువల్గా మనకి నీడీ పీపుల్కి, లేని వాళ్ళకి, మిడిల్ క్లాస్ పీపుల్కి బాగా హెల్ప్ఫుల్ అయ్యే స్కీమ్. సో ఇది వరకు ఎంతవరకు వచ్చిందో మనకంత ఐడియా లేదు, కానీ మాకు వచ్చినంత వరకు అయితే చాలా హ్యాపీగా ఉన్నాము. Because family ఓరియంటెడ్గా ఏంటంటే ఒక ఇల్లు అనేది అందరికి ఒక పెద్ద బిగ్గెస్ట్ డ్రీమ్ అనమాట. సో సొంత ఇల్లు అనేది మనకి లైఫ్లో ఉండే బిగ్గెస్ట్ డ్రీమ్ని ఫుల్ఫిల్ చేసుకుందంటే just because of Indiramma Illu. Thank you for the government. And this scheme is about people who doesn't uh, belongs to the uh, caste or sub subdivisions, but uh, it is only the thing that we are uh, we are into that category that we are taking all these schemes. So um, uh, I feel happy because being an a family member, uh, I I I thank to the government.
ఇంతకుముందు ప్రభుత్వం, ఇప్పుడు ప్రభుత్వం ఆ, ఏది బాగుంది?
Uh, ఆ పాస్ట్ పాత గవర్నమెంట్ కంటే ఇప్పుడు మనం చూసిన దాంట్లో ఏంటంటే ఇల్లు అనేది మ్యాండేటరీ సార్. ప్రతి వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఏంటంటే ఒక ఆశ ఉంటుంది, మాకు ఏమున్నా లేకపోయినా సొంత ఇల్లు అనేది ఉండాలి. సో దాని బేస్లో చూసుకుంటే అయితే ఇప్పుడు ప్రభుత్వమే బాగుంది. So thank you for Indiramma Illu.
Indiramma ఇల్లు వచ్చినందుకు మాకు చాలా హ్యాపీగా ఉంది సార్. ఇంతకు ముందు చాలా కష్టపడ్డాము. సెవెన్ ఎయిట్ ఇయర్స్ నుంచి వెళ్ళి మా చిన్న పిల్లల్ని తీసుకొని ఇటు అటు తిరగడం జరిగింది. ఇప్పుడు సార్ ఇల్లు ఇచ్చినందుకు మాకైతే చాలా హ్యాపీగా ఉంది. Thank you M L A గారికి ధన్యవాదములు.
ఎంతసేపు పంతులు నమస్కారం. నీదే లేట్ ఇప్పుడు పని నీదే లేట్. సామాన్ అక్కనే ఉంది సామాన్.
ఇట్లా నైట్ ఓపెన్ చేస్తాను. ఇప్పుడే అక్కడ తీసి వాటి పెట్టలేదు.
అంటే.
ఇదా ఇల్లు? ఓకే. ఆడపడుచా? అక్క, మీ ఆడపడుచు పిలుచుకున్నావా? ఏడు వెంకటేష్ ఏడి? హాయ్ తమ్ముడు, కంగ్రాచులేషన్.
ఏ వెంకట్.
దాంట్లో బిడ్డ
కొబ్బరికాయ.
గట్టుంటే అయిపోయా, దాని పైసలు నేనే కడతా. బిడ్డ.
క్లాప్స్.
సంతోషంగా ఇల్లు కట్టుకున్నావు కాబట్టి ఒకటి ఒకటే బట్టల బ్యాగ్ ఏది? ఏట పైసలు తీసుకోరు.
ఓకే, ఒక్కసారి చూడండి.
ఏట బయట చూద్దాం కానీ
ఇంకా జరగండి, ఇంకా జరగండి.
మాకు ఇంతకు ముందుకైతే చాలా సెవెన్ ఇయర్స్ నుంచి వెళ్ళి చిన్న పిల్లలను తీసుకొని ఇక్కడక్కడ తిరగడం అయింది. ఇప్పుడైతే మాకు ఇల్లు కట్టుకున్నందుకు చాలా హ్యాపీగా ఉంది సార్.
మరి మీకు ఇల్లు ఇచ్చింది ఎవరు?
మాకు వీళ్ళ ఐలన్న హెల్ప్ చేసినందుకు ఇంకా సార్కి ధన్యవాదాలు.
మన ప్రజాప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సహకారం, మీ అందరి సహకారంతో ప్రభుత్వం వచ్చింది కాబట్టి మనకి indiramma illu వస్తున్నాయి. పదేళ్లలో ఇల్లు రాలే కదా.
ఈ పదేళ్ళల్లో చాలా దాకా ఉంది సార్. పదేళ్ళల్లో indiramma illu, పదేళ్ళల్లో ఏ పనులు కాలేదు. కానీ వచ్చినా చాలా పనులు అవుతున్నాయి. నేనైతే ఒక పదేళ్ళు బయట ఇళ్ళ కిరాయికి ఉండి ఉండి పొగ పొగతోటి వర్షానికి గిర్షానికి నాన్నతో ఇబ్బంది, చాలా ఇబ్బంది పడ్డా. ఇందిరమ్మ రాజ్యం వచ్చినాక నాకు ఇల్లు వచ్చింది, కట్టుకున్నా, చాలా సంతోషంగా ఉంది. వీలైన ఆధ్వర్యంలో చాలా సంతోషంగా ఉంది సార్. Very good.
ఒక్క నిమిషం. దత్తపల్లి గ్రామంలో మార్క వెంకటేష్ సంజయ్ గారి నూతన గృహప్రవేశం. నిజంగా వాళ్ళ సంతోషానికి అవధులు లేవు. పదేళ్ళుగా మేము కిరాయి ఇంట్లలో చిన్నపిల్లలతోటి వర్షానికి ఎండకెన్నం వర్షానికి నాణ్యం అని చెప్పి వాళ్ళ బాధ వెలుగుచ్చారు. మరి ఈరోజు ప్రజాప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఈ ప్రజా ప్రజాప్రభుత్వం రాగానే మాకు ఇల్లు శాంక్షన్ అయింది, మేము ఇల్లు కూడా త్వరితగతిన కట్టుకున్నాం అని చెప్పి ప్రభుత్వానికి వాళ్ళు కృతజ్ఞత చెప్పడంతో పాటు నిజంగా వాళ్ళ కళ్ళల్లో ఆనందం కనిపిస్తుంది. పదేళ్ళుగా ఒక ఇల్లు ఇవ్వకుండా మాటలకే పరిమితమైన ఆ ప్రభుత్వం మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేతులతోటి చూపిస్తున్నాం. ఈరోజు ఇల్లు కట్టడమే కాదు, వాళ్ళ గృహప్రవేశాలుగా చూస్తుంటే పేదింటి పేదోళ్ళు సొంత ఇంటి కల నెరవేరితే ఎంత ఆనందం ఉంటుందో నిజంగా ఇక్కడ వెంకటేష్ సంజయ్ చూస్తే తెలుస్తుంది. ఇదే మాదిరిగా ఆలయ నియోజకవర్గంలో శాంక్షన్ అయినటువంటి మూడు వేల ఏడు వందల indiramma illu త్వరితగతిన పూర్తి చేయాలని చెప్పి ఏదైతే మార్నింగ్ వాక్ మార్నింగ్ వాక్ ద్వారా అధికారులను పురమాయించి ఎక్కడ కూడా indiramma indlu విషయంలో అధికారులు చాకచక్యంగా పనిచేసి అలా తెలంగాణలో ఆలయ నెంబర్ వన్గా ఉంచినందుకు అధికారులకు ధన్యవాదాలు తెలియజేస్తూ, దీన్ని సహకరించినటువంటి మా ప్రజాప్రతినిధులు, ఈ గ్రామంలో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు కూడా ఈ గ్రామం అభివృద్ధి మీద దృష్టి పెట్టి ఈ గ్రామాన్ని తుర్కపల్లిలో మొదటి దశలో ఉంచాల్సిందిగా, ఇంకే అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నా త్వరితగతిన పూర్తి చేసుకొని ఈ ప్రజా ఈ ప్రజా ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి నేతృత్వంలో ఇంకా కూడా ఆలేరు వెనుకబడ్డ ఆలేరు అన్ని విధాల ముందుకు తీసుకుపోవడానికి మీ అందరి కృషితోటి ముందుకు పోతామని తెలియజేస్తున్నాం. ఆలేరు నియోజకవర్గంలో ఒక నూతన ఒరవడి, ఏ గ్రామంలో అయితే మొదటగా indiramma illu పూర్తి చేసుకుని వాళ్ళు సంతోషంగా గృహప్రవేశం చేస్తా చేసే టైంలో మా బీర్లా ఫౌండేషన్ నుంచి బట్టలతో పాటు ఏట ఇస్తున్నాం. అదే మాదిరిగా ఇలా మార్క వెంకటేష్ సంజయ్ గారు కూడా బట్టలు ఏట కూడా ఇవ్వడం జరిగింది. దీన్ని స్ఫూర్తిగా తీసుకొని అందరూ కూడా త్వరితగతిన పూర్తి చేసుకోవాలి, సొంత ఇంటి కల నెరవేర్చుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.